దొంగ దొంగది, శ్రీ, మిస్టర్ నూకయ్య వంటి చిత్రాలతో తెలుగు ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకున్నారు Manchu Manoj. అయితే గత కొన్నేళ్లుగా సినిమాలకి బ్రేక్ ఇచ్చిన మనోజ్ త్వరలో మిరాయ్ అనే మూవీతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. మనోజ్ కంబ్యాక్ కోసం ఫ్యాన్స్ అంతా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. అయితే ఎప్పుడు కాంట్రవర్సీలకి దూరంగా ఉండే మనోజ్ ఇప్పుడు గత వారం రోజులుగా వార్తల్లో నిలుస్తున్నారు. ఫ్యామిలీ గొడవల కారణంగా ప్రస్తుతం మంచు ఫ్యామిలీ హాట్ టాపిక్గా మారింది. అయితే మనోజ్ రీసెంట్గా తన సోషల్ మీడియా వేదికగా ఒక ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనోజ్ చేసిన ఆ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది. ఈ డిసెంబర్ 14న మనోజ్ అమ్మగారు నిర్మలా గారు తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆమెతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని, అలాగే మంచు విష్ణు పిల్లలతో కూడా ఉన్న ఒక బ్యూటిఫుల్ ఫోటోని కూడా షేర్ చేస్తూ, హ్యాపీ బర్త్డే అమ్మ, నువ్వు మన కుటుంబానికి హార్ట్ అండ్ సోల్. కష్టాల్లో సంతోషాల్లో మన ఫ్యామిలీ అంతా కలిసి ఉండడానికి నీ ప్రేమ, కైండ్నెస్ అనేదే కారణం. నీ స్ట్రెంగ్త్ నన్ను ప్రతిరోజు ఇన్స్పైర్ చేస్తూ ఉంటుంది. ఈ స్పెషల్ డే రోజు నేనేం కోరట్లేదు, కానీ నీకు పీస్, సంతోషం మరియు ఈ ప్రపంచంలో ఉన్న ప్రేమ అంతా సొంతం అవ్వాలి. ఏదేమైనా నువ్వు మా వైపు ఎలా నిలబడతావో నేను కూడా అలాగే ఎల్లప్పుడూ నీ వైపే నిలబడతాను. లవ్ you endlessly తల్లి అంటూ అమ్మకి ఎమోషనల్ బర్త్డే గ్రీటింగ్స్ని తెలియజేశారు Manchu Manoj.